హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్లో అటు కొత్త మిర్చి సరుకులు, ఇటు ఏసీ మిర్చి రకాలు, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయో వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందు డేట్ చూద్దామండి, రైతులు కన్ఫ్యూజ్ కాకుండా. తర్వాత మార్కెట్ ధరలు చూద్దాం. డేటు ఇవాళ తారీఖు వచ్చేసి జనవరి 5, 2024. ఈరోజు శుక్రవారం. వారం 5 రోజుల మార్కెట్లో శుక్రవారం లాస్ట్ రోజు. సరుకుల గురించి మాట్లాడుకుంటే కొత్త సరుకులు అయితే గేట్ ఎంట్రీ ప్రకారం 30,000 దాకా అయితే రావటం జరిగింది. కొత్త సరుకులు అయితే దగ్గర దగ్గరగా అటు ఇటుగా ఒక 25,000 దాకా అయితే ఉండొచ్చు, 25,000 దాకా. ఏసీ సరుకులు కొత్త సరుకులు ఎక్కువ వస్తాయని చెప్పేసి ఏసీ శాంపిల్స్ అనేవి తగ్గించారు. తగ్గించడంతో పాటు కూడా క్వాలిటీలు కూడా పెద్ద అనుకున్నంత క్వాలిటీలు ఉండట్లేదు. ఈరోజు ఆ కొత్త మిర్చి సరుకులు క్వాలిటీలు ఎలాగున్నాయి, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, ఏసీ సరుకులు ఏ రకానికి ఏ ధర పలికింది అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో చూసే ముందు లైక్ చేయటం వల్ల కొంతమంది రైతు సోదరులకి ఈ వీడియో ఉపయోగపడే అవకాశాలు ఉన్నాయండి. మర్చిపోకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. కొన్ని రకాలు కూడా మీకు నెక్స్ట్ డీలక్స్ ధరలు కూడా చూసే అవకాశాలు ఉన్నాయి. నోటిఫికేషన్ వస్తుంది మీకు, మార్కెట్ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతుంటుంది కాబట్టి ఏ రోజు మార్కెట్ ఆ రోజే. కొత్త సరుకుల గురించి ఇంకా డైరెక్ట్గా మనం వెళ్తే పాయింట్లోకి, కొత్త సరుకులు ముందు తేజ కనుక చూసుకున్నట్టయితే క్వాలిటీలు ఎలాగ వస్తున్నాయో డైలీ వీడియోలో చెప్తున్నాను. పాల రకాలు, మెతక రకాలు, చల్లదనాలు, అక్కడక్కడ బెస్ట్లు, అక్కడక్కడ డీలక్స్లు. తేజ అయితే అటు లోయెస్ట్ కొత్త మిర్చి సరుకులు లోయెస్ట్ 17, 18, హైయెస్ట్ అయితే ఎక్కువగా 22, ఏదన్నా సూపర్ క్వాలిటీ అయితే 22,200 ఆ పైన క్వాలిటీ ప్రకారంగా. ఎందుకంటే క్వాలిటీల మీద ఆధారపడి మార్కెట్ నడుస్తుంటుందండి గుంటూరు మిర్చి మార్కెట్. నాణ్యత కొంది. తర్వాత రకాలు 334 కూడా అటు 17,000 కాడి నుంచి కొత్త రకాలు 21,000 దాకా జరుగుతుందండి. సూపర్ అయితే ఒక 200 అటు ఇటు. ఇంకా బంగారం బుల్లెటు, 264, 279 ఈ రకాలు కొత్త మిర్చి రకాలు అక్కడక్కడ వస్తున్నాయి. ఈ రకాలు కూడా ఇవి 14,000 కాడి నుంచి 18,000 దాకా జరుగుతున్నాయి. ఇంకా రోమి 26 షార్కు ఈ రెండు రకాలకు సంబంధించి అటు 14, 13,000 కాడి నుంచి కింద లోయెస్ట్, హైయెస్ట్ చూసుకుంటే 17,500, 18,000 అండి. తర్వాత రకాలు వచ్చేసి 273 కుబేరా, ఈ రెండు రకాలు కూడా అటు లోయెస్ట్ మనం చూసుకుంటే 12, 13 వేలు, హైయెస్ట్ అయితే 14 నుంచి 15 అండి. అంత క్వాలిటీ ఉండట్లే, మెయిన్గా క్వాలిటీ ఉండట్లేదు. క్వాలిటీ ఉన్న మిర్చికి సేల్స్ బాగుంది, క్వాలిటీ లేని మిర్చి కంటే మెత్తక రకాల వాటికి కొద్దిగా సేల్స్ తక్కువ ఉంది, కొంచెం ఇబ్బందిగానే ఉందండి మార్కెట్లో. కొంత నిన్న సరుకులు కూడా ఆగటం కూడా కొద్ది కారణం కూడా ఉంది. తర్వాత ఇంకా 355 బ్యాడ్కి కొత్త సరుకులు అయితే ఏసీ కొత్త మిర్చి రకాలు అటు 15, 14, 15 వేలు కాడి నుంచి లోయెస్ట్, హైయెస్ట్ అంటే డీలక్స్ క్వాలిటీలు అండి 20,000 దాకా జరిగినాయి. సింజెంటా బ్యాడ్కి అటు లోయెస్ట్ కనుక మనం చూసినట్టయితే 13, 12,500, 13, హైయెస్ట్ డీలక్స్ క్వాలిటీ 15,000, 15,500, సూపర్ అయితే 16, ఎక్కువగా 15 నుంచి 15,500. తర్వాత రకాలు వచ్చేసి ఇంకా 1081 DD ఈ రకాలు. అటు లోయెస్ట్ కనుక మనం కనుక చూసుకున్నట్టయితే లోయెస్ట్ 13,000, హైయెస్ట్ అయితే ఎక్కువగా 16. ఏది DD Devanur deluxe Kurnool 1081. రెండు సెగ్మెంట్లు ఒకేలాగా ఉంటాయండి క్వాలిటీలు మనం గుర్తుంచుకున్నట్టయితే. ఇవి 13 కాంచి 16 ఎక్కువగా. ఏదైనా క్వాలిటీ పరంగా సూపర్ క్వాలిటీ అయితే 16,200, 300, 16,500 టాప్. 16,500 ఎక్కడన్నా ఒక చోట అండి, ఎక్కువగా 16, 16,200, 300 అటు ఇటు. 341 ఈ 341 అటు 14,000 కాడి నుంచి లోయెస్ట్, హైయెస్ట్ అయితే 17, 17,500. తర్వాత 2043 అటు 20,000 కాడి నుంచి 25,000, 26,000 క్వాలిటీని బట్టి అయితే జరుగుతున్నాయి. ఎందుకంటే 2043 ఎక్కువగా సైజుతో ఒక రకాల పండ్లు వస్తున్నాయి. ఇంకా తర్వాత రకాలు వచ్చేసి ఈ రకాలు కొత్త మిర్చి రకాలు ఈ విధంగా ఉన్నాయి మార్కెట్ ధరలు అయితే. కాకపోతే నాణ్యమైన మిర్చి రావట్లేదండి, కొంచెం మెతకదనాలు చల్లదనాలు కొద్దిగా ఆగుతున్నాయి, ఇబ్బందికరంగా ఉంటుంది. మార్కెట్కి కూడా ఇబ్బందేనండి, ధరకు కూడా. ఇంకా ఏసీ రకాలు తేజ చూసుకుంటే ఒక మాట చెప్పాలంటే అది తేజ ఏసీ రకాలకు కానీ కొత్త రకాలకు కానీ మార్కెట్ పెద్దగా డిఫరెన్స్ ఏం కనపడతలే, ఒక 400-500 క్వాలిటీల ప్రకారంగా. తేజ అయితే అటు 18,000 కాంచి లోయెస్ట్ మీడియం క్వాలిటీలు, హైయెస్ట్ డీలక్స్ 22,500. ఏదైనా క్వాలిటీ పరంగా సూపర్ అయితే ఆ పైన 334 సూపర్ 10. అటు లోయెస్ట్ కనుక మనం చూసుకున్నట్టయితే 334 సూపర్ 10 16, 17, హైయెస్ట్ అయితే 21 దాకా జరుగుతున్నాయి. 20,500, 21 టాప్ అండి 334 సూపర్ 10. ఇంకా బంగారం బుల్లెట్ ఒకే విధంగా ఉన్నాయి. అటు లోయెస్ట్ కనుక మనం చూసినట్టయితే 14, హైయెస్ట్ అయితే 17, 17,500, 18 ఏసీ మిర్చి రకాలు. తర్వాత రోమి 26 కానీ షార్క్ కానీ ఒకే విధంగా మార్కెట్లో ఉన్నాయి. లోయెస్ట్ కనుక మనం చూసుకుంటే 14,000 అంటే మీడియం రకాలు, సైజు తక్కువ రకాలు. హైయెస్ట్ రకాలు వచ్చేసి డీలక్స్ క్వాలిటీలు, రంగు కానీ అన్నీ కానీ హైయెస్ట్ 17, 17,500, 18,000 షార్క్ కానీ రోమి 26 కానీ. ఇంకా ఈ నాందారికి సంబంధించి సీడ్ రకాలకు సంబంధించి 264, 279, సంగం, క్లాసిక్ ఇవన్నీ కూడా అటు 14,000 కాంచి లోయెస్ట్, హైయెస్ట్ అయితే 17, 17,500, సూపర్ అయితే 18 అండి. ఇంకా ఆర్మూర్ ఏసీ ఆర్మూర్ అయితే కొత్తవి అయితే 15,000 దాకా వేసారంటే డీలక్స్ క్వాలిటీలు 12,000 కానించి, ఏసీలు అయితే 13,000 కానించి లోయెస్ట్ ఏసీ రకాలు ఆర్మూరు డీలక్స్ క్వాలిటీ ఉంటే 16,000 దాకా జరుగుతుంది ఆర్మూరు. ఇంకా తర్వాత రకాలు వచ్చేసి 273 కుబేర ఏసీ మిర్చి రకాలు పెద్దగా క్వాలిటీలు కనపడతలేదండి. 13,000 కానించి 15,000 ఈ రకాలు లోయెస్ట్ 13, హైయెస్ట్ 15, 15,500. ఇంకా 355 బ్యాడ్కి అటు లోయెస్ట్ 14 ఏసీ మిర్చి రకాలు తక్కువలో తక్కువ 14 మీడియం క్వాలిటీలు, హైయెస్ట్ చూసుకుంటే 19 నుంచి 19,500, 20,000 లోపు జరుగుతున్నాయి. సింజెంటా బ్యాడ్కి 12,000 కానించి 15,000, 15,500, 16,000 టాపు 12,000 మీడియం క్వాలిటీలు. తర్వాత 2043 పెద్ద మార్కెట్లో కనపడతలేదు. డీడీ చూసుకుంటే 13,000 కానించి 15. సో నాకైతే 15,000 మార్కెట్ కనపడుతున్నాయండి. 15,000 మార్కెట్ కూడా కొంతమంది రైతులు ఇవ్వట్లే ఇప్పుడు కూడా వాస్తవంగా. డీడీ 341 అయితే అటు 14,000 కానించి లోయెస్ట్, హైయెస్ట్ అయితే 18,000 దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. అటు నెంబర్ 5 ఏసీ మిర్చి రకాలు అటు మీడియం క్వాలిటీలు వచ్చేసి 14,000 అయితే హైయెస్ట్ డీలక్స్ క్వాలిటీ 19, 19,500, 20, 19, 19,500. ఇవండి అటు ఏసీ మిర్చి రకాలు కానీ కొత్త మిర్చి రకాలు కానీ మార్కెట్ ధర అయితే శుక్రవారం ఈరోజు ఈ విధంగా ఉంది. ఇంకా తాలు విషయానికి వస్తే 334 తాలు అయితే 8,000 కాంచి 10,000, తేజ తాలు అయితే అటు 10,000 కానించి కొత్త అయితే 14, ఏసీ కూడా ఒక 500 అటు ఇటుగా. ఇంకా సీడ్ తాలు అయితే 8,000 కానించి 11,000 దాకా జరుగుతున్నాయి. ఇవి ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఇట్లున్నాయి. రైతుల అవగాహన కోసం కొన్ని మిర్చి రకాలు వీడియోలు తీయటం, డీలక్స్ ధరలు కానీ కొత్తవి కానీ ఏసీ కానీ ఏ విధంగా ఫైనల్గా చేశారు, మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నది అనేది నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్.